రైట్ కిడ్నీ ఏమో 92 ఇంటూ 47 ఉంది. లెఫ్ట్ కిడ్నీ ఏమో 90 45 ఉంది. ఏందని కదా, నార్మల్ అనే ఉంది.
ఏ?
రెండు నార్మల్ అనే వేసిండ్రు. మిగతా ఏమో నాకు తెలియదు.
ఈ వచ్చి కిడ్నీ.
ఈ రెండు.
ఆ రెండు kidney.
Right kidney, left kidney అంట. రెండు ఏమో.
హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. అందరికీ హ్యాపీ సండే. ఈరోజు సండే అనమాట, ఆదివారం. సో మేమైతే హాస్పిటల్కి వెళ్ళి వస్తా వస్తా చికెన్ అయితే తీసుకొచ్చిన. సో హాయ్ అండి, ఇప్పుడు నేను ఎక్కడికి వచ్చిన అనే సంగతి మీకు చెప్పాలి. నేనైతే ఇప్పుడు హాస్పిటల్కి వచ్చిన. ఇది నాడి హాస్పిటల్ అనమాట. ఎందుకంటే గత నెల నుంచి కడుపులో నొప్పి వస్తుంది, నొప్పి నొప్పిగా ఉంటుంది. పనికి కూడా సరిగ్గా వెళ్ళలేదు నెల నుంచి. నాలుగైదు సార్లు ఏమో వెళ్ళుంటా నెల మీద. ఇప్పుడు మనమైతే హాస్పిటల్లో కాడ ఉన్నాం, చూపిస్తా చూడండి. ఇదే నాడి హాస్పిటల్ అంటే ఇదేనమాట. మనం ఇప్పుడు ఎంట్రన్స్ అయితే వెళ్ళిపోవాలి, మళ్ళీ వెళ్ళాలి. రెక్క అయితే చేస్తుంది త్వర త్వరగా. టైం వచ్చేసి ఇప్పుడు 12:30 అయింది. ఎంతవరకు వచ్చిందో ఏం సంగతో. ఇంకా మసాలా వేస్తా ఉంది. ఓ పక్క ఉడకబెట్టినవా?
కుక్కర్లో కదా వేసేది.
కుక్కర్లోనా? చికెన్ బాగా కడిగించినవా? చికెన్ శుభ్రంగా కడుక్కొని మళ్ళీ మనం చికెన్లో కూరలో వేసుకోవాలి. ఏం డేక్షాలో చేయకుండా కుక్కర్లో చేస్తున్నావు?
కుక్కర్లో చేస్తే తొందరగా అవుతుంది, మళ్ళీ హాస్పిటల్ కాడికి పోవద్దు. డేక్షాలో కొంచెం టైం పడుతుంది. కుక్కర్లో అయితే మూడు విజిల్లు క్యాప్ తీసుకోవచ్చు.
కుక్కర్లో పెడితే మూడు విజిల్ల కల్లా అవుతుందా?
అవుతుంది.
మసాలా గిసాలా అంతా కలిపి పెట్టి కుక్కర్లో పెట్టేసి మూడు విజిల్లకి ఉడికిద్దా? సో మళ్ళీ మనం ఇప్పుడు బాగా టైం 1 అవుతుంది.
కావాలి, అందుకే చేస్తాను, టైం.
రిపోర్ట్ రిపోర్ట్ తీసుకొని రావాలి.
సో ఇంక అట్నే మూత పెట్టేస్తావా?
కొంచెం ఉడకనిస్తే. ఉడకాలి, మళ్ళీ ఉప్పు కారం అవి వేయాలి చూసుకొని, టమాటకాయలు వేయాలి.
సరే.
ఇంకా వేస్తే కూర.
ఒక 5 నిమిషాలు అలా ఉండ వదిలేస్తావా?
ఎంత అయింది టైం?
12:30 అయింది.
ఒక గంట గంట పోవాలి. బియ్యం కొంచెం ఉంది బువ్వ.
పెట్టు కుక్కర్లో.
కుక్కర్లో బువ్వ, డేక్షలో.
డేక్షలో అది పెడతావా?
బువ్వ ఉంది.
సో హాస్పిటల్కి హెల్త్ బాగలేక వెళ్ళినా అనమాట నేనే. నాకే ఇంకా అతను వస్తా వస్తా చికెన్ తీసుకొని వచ్చిన. ఇంకా తొందర తొందరగా చేస్తుంది. ఇప్పుడు మళ్ళీ పోయి రిపోర్ట్ తీసుకురావాలి. కడుపులో నొప్పి లేస్తుంది. దానికోసం మొన్న పోయి చెప్తే ఈరోజు రమ్మన్నారు స్కానింగ్కి. పొద్దున పోయి స్కాన్ తీసినాము. ఈరోజు 1 గంటకి మళ్ళీ వచ్చి ఆ రిపోర్ట్ అయితే తీసుకొని పొమ్మన్నది చెప్పిండ్రు అనమాట. మళ్ళీ ఇప్పుడు వెళ్ళాలి. అందుకని త్వర త్వరగా అయితే కుక్కర్లో చేస్తుంది చికెన్. ఎంతవరకు వచ్చింది? ఇంగో ఉడుకుతుంది. వచ్చేసి బియ్యం కడిగి పెట్టింది. స్టవ్ వెలిగి.
వెలిగించింది.
ఏడ వెలగలే.
వెలగలేదా?
కడిగి పెట్టినావు కానీ వెలగలే. ఇప్పుడు వెలిగింది.
సూపర్.
అబ్బా.
తిను అట్నే.
చేపలకు తీసి పెట్టినావు, క్లీన్ చేయలేదే.
చెయ్యొద్దు.
క్లీన్ చేయి మళ్ళా. రాత్రి కూడా వేయలే పాపం దానికి. టమాటా పేస్ట్. టమాటా పేస్ట్ వేసి కలబెట్టి తర్వాత ఉప్పేసినవా?
కొంచెం వేసిన, మళ్ళీ వేయాలి కారం వేసి. ఉప్పు కారం సరిపోతే మూత పెడతా, లేదంటే మళ్ళీ అన్నీ ఒకసారి వేసుకోవాలి.
చికెన్ ఉడుకుద్దిలే తొందరగా.
కుక్కర్లో ఎంత లేక అవుతుంది.
చాలు, సరిపోద్దిలే.
చాలదు, మళ్ళీ కొంచెం నీళ్ళు పోయొద్దా?
ఉప్పు సరిపోయిందా చూసుకో.
సరిపోనా? ఏందిరా, ఆకలి అవుతుందా? ఆ?
కొత్తిమీర కరివేపాకు వేసి మూత పెట్టా. ఇంక మూడు విజిల్లు వస్తే ఆఫ్ చేసేస్తా.
మూడు విజిల్లు కులుకుద్దా?
అవి క్లీన్ నువ్వు చేసుకుంటావా, నన్ను చేయమంటావా?
కానీ చెయ్యి. ఒకటన్నా వేద్దామని.
ఇప్పుడు ఎత్తావా?
ఒకటి రెండు ముక్కలు చేసి ఇచ్చిన అంటే వేస్తాం. సో ఇవి వచ్చి ఫిష్ కండి, మళ్ళా ఆట వరకే ఏందా అని చూస్తున్నా అనుకుంటా. ఇదంతా శుద్ధంగా రక్తం అంతా తీయాల, ఉండకూడదు అదేమి. కడగాలి రెండు మూడు సార్లు బాగా.
కొవ్వు కూడా తీసి.
కొవ్వు, రక్తము తీసి శుభ్రంగా రెండు మూడు సార్లు బాగా కడిగి వేయాలి. మొన్న తీసి పెట్టిండంట నేను పోయినప్పుడు. అయితే ఇంకా నేను బాగా పోతున్నా.
నువ్వు పాతువు అడుగుతూ మళ్ళీ ఎగనీకి ఇంట్లో ఉంటావు.
తర్వాత రానేలేక మర్చిపోతున్నా, తీసి పెట్టి పారేసిండంట.
పారేస్తారులే, వాళ్ళు ఏం చేసుకుంటారు మరి అడిగినప్పుడు.
అంటే టైం మూసేసేటప్పుడు, మామూలు అప్పుడైతే ఎవరికన్నా ఇచ్చేసా, అంగడి మూసేసేటప్పుడు ఇంకా చికెన్
వాళ్ళు రోజు పోయినా ఇచ్చేటట్టుండ్రు. కాకపోతే నువ్వు పోయేదాన్ని బట్టి ఉండాలి. వాళ్ళు సరే ఇంకెట్ట వస్తాడేమో అనుకుని వాళ్ళు తీసి పెడతారు, వాళ్ళదేం తప్పు మరి.
ఇస్తారు, మళ్ళీ డబ్బులు కూడా తీసుకోరు, వరకునే ఇస్తారు.
వాళ్ళు చూసి ఇలా చేపని.
చేప చూసి బాగున్నది, సూపర్ ఉంది అంటుండ్రు.
రెండు సార్లు కడిగి నాలుగు ముక్కలు చేయి ఒక
అవన్నీ నేను చేయను.
కత్తిలోనే. నేను చెప్తా చూడు.
నేను
ఆ? అది. నాకైతే కొద్దిగా. రెండా? టక్. అన్నం కూడా ఉడుకుతుంది.
అది ఏం చెట్టు తెలియదు, తీసుకొచ్చి దాంట్లో పెట్టినా నేను.
చెట్టు చెప్పు, అది ఏం చెట్టు అసలు?
ఏమో నాకు కూడా తెలియదు. బయట ఉంటే చూసేదానికి బాగుంది. బయట మట్టి మీద అయితే ఇంకా ఇంత పెద్ద ఆకు వస్తుంది, పెద్ద ఆకు.
ఆ.
నేను సరేలే ఇంకా ఊరికి నీళ్ళల్లో అయినా పెట్టొచ్చులే అని తీసుకొచ్చాను. పెడితే పాపము వచ్చే వస్తాను ఎండిపోయింది.
తీయట్టు డబ్బా బయటికి.
ఈ డబ్బా బాగలేదు.
అయితే
ఈ డబ్బా నీళ్ళ డబ్బా అయితే ఆహా, ఉంది బాగానే పాపం.
చచ్చిపోలేదు కదా.
ఇవన్నీ ఈ కొత్త
ఈ డబ్బా స్కూల్ పిల్లలది, స్కూల్ డబ్బా అది.
స్కూల్ డబ్బే. మొన్న వానలు వచ్చినప్పుడు ఉడికి నీళ్ళు పోసి పెడదామని ఉడికి నీళ్ళు కాగబెట్టిన, టైం అయినదని గబక్కన పోసిన ఇద్దరికి, శశికి ఒక డబ్బాలో, ఈ డబ్బాలో. ఏమో చూస్తే చూసకపోతుంది. అందుకని మళ్ళీ గబగబ వేరే డబ్బాలో పోసి.
మూడు విజిల్లు వచ్చినాయా?
ఇదిగా.
ఆపేసావా?
చాలు, మూడు విజిల్లు చికెన్.
మూడు విజిల్లు ఆపేసింది.
మామూలుగా మటన్ మన కూర అయితే ఆరు ఏడు విజిల్లు కావాలి.
ఒకసారి ముక్క ఉడికిందా లేదా చూడు.
ఆగు, అదంతా బావద్దు, ఉడుకుతుంది.
గాలిది.
వద్దులే. ఉడికిన తీసినప్పుడు చూడరాదా, తినరాదా? అయ్యా.
మనం హాస్పిటల్ పోయి వచ్చిన తర్వాత తిందాంలే. టైం చూపిస్తావా అంతే.
వచ్చాక అయిపోతాను.
పావు తక్కువ, 10 నిమిషాలు తక్కువ 1.
భువన్ చేసి పోదాం. భువన్ చేసి పోదాం.
అంతే ఆ మంతన ఆడబెట్టి మేము పొయ్యి వచ్చిన తర్వాత అందరం తిందాం. ఆడికి పోయి ఏం లేదు, తీసుకొని వచ్చేది, లేట్ ఏమి ఉండదు. ఆహా.
వేసుకొని తింటుంది.
అమ్మ వద్దు, ఒక్క పొంగల్.
ఓ, నువ్వు అక్కడే పో, అమ్మ వద్దు.
తన్న ఎద్ద తన్న ఎద్ద.
ఏ?
నిద్రపోతానంటాడంట. వీళ్ళేమో ఒక్కళ్ళు అయిపోయా, ఎక్కడన్నా పోతే వాడే వాళ్ళని భయపెత్తాడు.
ఏం చెప్పిండ్రు?
ఏం చెప్పలేదు. స్కాన్ తీసిన రిపోర్ట్ ఇచ్చి రేపు 10 గంటలకు డాక్టర్ వస్తాడంట, మళ్ళీ రమ్మని. ఇవాళ ఆదివారం కదా, ఎవరు సరిగా లేరంట. ఆ స్కాన్ తీసి ఆయన మాత్రమే వచ్చిండంట. తర్వాత మళ్ళీ వచ్చి రేపు ఇంకొక డాక్టర్ వస్తాడంట, ఆయన కాడ చూపిస్తే ఆయన చెప్తాడు.
సరే మరి పద. సో రేపు 10 గంటలకైతే రావాలంట అండి. మళ్ళీ ఒకసారి డాక్టర్ వచ్చి రిపోర్ట్ చూసి చెప్తాడంట. సో ఫ్రెండ్స్, ఇది అనమాట మనం ఇప్పుడు రిపోర్ట్ అయితే తీసుకొచ్చింది. ఇంకా డాక్టర్ అయితే రేపు వస్తాడంట. రేపు వస్తే రేపు వచ్చి చూసి ఏంది అనేది చెప్తాడు. స్కాన్ తీసింది అయితే ఇది. స్టమక్లో ప్రాబ్లం, కడుపు నొప్పి, అదే దేని వల్లనే తెలియలే. అందుకనే ఇప్పుడు మొన్న పోతే స్కాన్ తీయాలని చెప్పిండ్రు, ఈరోజు రమ్మన్నారు అనమాట. ఇవి వచ్చేసి బిల్లులు.
బిల్లులు అనమాట ఇవన్నీ. ఇంకా అది సంగతి అనమాట. ఇంకా రేపైతే వెళ్తే కానీ చెప్తారు ఏ సంగతి, అంతే కదా.
వీడు రైట్ కిడ్నీ ఏమో 92 ఇంటూ 47 ఉంది. లెఫ్ట్ కిడ్నీ ఏమో 90 45 ఉంది. ఏందని కదా, నార్మల్ అనే ఉంది.
ఏ?
రెండు నార్మల్ అనే వేసిండ్రు. మిగతా ఏమో నాకు తెలియదు.
ఈ వచ్చి కిడ్నీ.
ఈ రెండు.
ఆ రెండు kidney.
Left, right kidney, left kidney అంట. రెండు ఏమో ఇక్కడేమో నార్మల్ అని వేసిండ్రు. కానీ అన్నీ అట్నే వచ్చింది కొంచెం చదివినా కూడా.
నాకు అది కూడా తెలియలేదే.
<laughs>
అంటే కిడ్నీ ప్రాబ్లం కదా.
అన్నీ చూస్తారులే. స్కాన్ అంటే ఇంకా కడుపుకి సంబంధించినది. అప్పుడు కూడా ఇంకా డొక్కలో నొప్పి వచ్చిందంటే కదా, నాకు కూడా బాగలేకుండా కిడ్నీ వెనకాల ఉంటుంది.
ఇంతకుముందు ఒకసారి కిడ్నీ రాయి ఉన్నదని హాస్పిటల్కి పోయి చూపించి, ఇదేనా అనుకుంటా, కిడ్నీ రాయన్న ఉండాలి, లేదంటే కడుపులో ఇంతకుముందు నొప్పి ఉన్నట్టుగా మళ్ళీ అన్న ఉండాలి అది.
రాయి ఉంటే చెప్పకపోయిండ్రా?
ఏ?
ఆయన చెప్పకపోయిండా ఏందాక పోయినప్పుడే?
అన్నాడు, ఏదన్నా రాళ్ళు బళ్ళు ఉన్నా నొప్పి లేస్తుంది, లేదంటే ఏదన్నా గ్యాస్ ఉన్నా నొప్పి లేస్తుంది, మామూలుగా ఏదన్నా అది ఏమన్నా ఏం లేదు, నార్మల్ మాత్రలు వేసుకుంటే పోతుంది అన్నాడు. కానీ ఆ రిపోర్ట్లో మాత్రం ఏముందో తెలియదు కదా.
సరే చూడు. నువ్వు తిన్నావా?
పోయేసుకురా, తిందాం. చాలా టైం అయింది, 1:30 అయింది. 1:30. రే, అది భద్రంగా ఆడ పెట్టుకోగా పోయ్యా.
వద్దు మళ్ళీ.
అది వచ్చి ఆడ పెట్టాలి, జాగ్రత్త. సో అన్నము, కూర, చికెన్ అయితే చేసి పెట్టి.
అబ్బియాలకి వేసి ఇచ్చినాలే.
వాళ్ళు.
నేను ఈ బువ్వ వేసుకుంటాను, మర్చిపోతుంది మళ్ళీ.
ఏంది?
బువ్వ.
వేడి వేడి అన్నం.
ఇట్లా చిన్నగా.
ఇది ఇట్లా రాదా?
చాలు నాకు గిన్నె.
నువ్వు ఎంత ఎత్తావో దాంట్లో వెయ్యి.
నేను అందుకే చిన్న గిన్నె తీసింది.
నువ్వు అది ఒక్క రవ్వ ఏం సరిపోతుంది? సరిపోదని కాదు, కొంచెం విశాలంగా ఉంటుంది అనమాట.
పెద్ద గిన్నెలో ఎంత వేసినా తెలియదయ్యా.
సరేలే.
కుక్కర్లో వండిన చూడు.
కుక్కర్లో వండింది, కుక్కర్లో చికెన్ కుక్కర్లో వండింది. ఎంతమంది చికెన్ కుక్కర్లో వండుతారో కామెంట్ చేయండి.
టైం అయిందని వండినాలే.
సరే రా.
ఇక్కడ లైట్ వేస్తాను. శశి, నీకు బువ్వా?
ఐస్ క్రీమ్ తినిందా?
అంతా తినేస్తాను ఐస్ క్రీమ్.
కాలుతుంది.
కావాలా వద్దా?
ముక్క ఉడికిందిలే బాగా.
ఉడుకుతుందిలే, నాకు తెలీదా? చికెన్ బిర్యానీ కుక్కర్లో చేసినా కూడా చికెన్ వేసినప్పుడు కుక్కర్లో బూజేస్తే మూడు విజిల్కి ఆఫ్ చేసేది. అప్పుడే చికెన్ ఉడికేస్తుంది. అందుకని ఇప్పుడు అది తెలుసుకొని మళ్ళీ ఇప్పుడు చికెన్ చేశాను.
బాగుంది, బాగుంది. తిను.
ఓకేనండి, ఇప్పుడైతే మేము ఇంకా అన్నం అయితే తిని కొంచెం రెస్ట్ అయితే తీసుకుంటున్నాం అన్నమాట. మా వీడియో చూసే వాళ్ళందరూ ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ముఖ్యంగా మరి ఒక వీడియోలో కలుసుకుంటాం. అంతవరకు bye bye.
Bye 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 bye.
ముగ్గురికి తీసుకున్నా. 45, ఇది 20, ఇది 20. వాళ్ళ నా బాక్స్ పోయింది, నా బాక్స్ పోయింది అనుకుంటాను రేపు. 20.